మరో BreakingNews చూస్తున్నాం. బీఆర్ఎస్ హయాంలో అమరులకు స్తూపం కట్టారు, కానీ ఒక్క పథకానికి కూడా అమరుల పేరు పెట్టలేదని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత విమర్శించారు. అమరవీరుల త్యాగాల పునాదుల మీద తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందని, అలాంటి రాష్ట్రంలో అమరుల పేర్లు ప్రభుత్వ పథకాలకు పెట్టాలన్న ఆలోచన బీఆర్ఎస్ కాంగ్రెస్లకు రాలేదని దుయ్యబట్టారు. ఈ ఒరవడి మారి అమరవీరులకు గౌరవం దక్కి వారి పేర్లు చరిత్రలో నిలవాలని ఆకాంక్షించారు. మలిదశ తెలంగాణ ఉద్యమంలో అసువులు బాసిన అమరుడు శ్రీకాంతాచారి వర్ధంతి సందర్భంగా ఇవాళ ఎల్బీనగర్ చౌరస్తాలో శ్రీకాంతాచారి విగ్రహానికి కవిత పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడిన కవిత, కాంగ్రెస్ రాజీవ్, ఇందిరా, మన్మోహన్ సింగ్ పేర్లను మాత్రం ప్రభుత్వ పథకాలకు పెడుతుందని, కానీ శ్రీకాంతాచారి పేరు ఒక్క పథకానికి కూడా పెట్టలేదని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యమకారులకు ఇస్తామన్న 250 గజాల స్థలం, పెన్షన్, గుర్తింపు కార్డులు ఇవ్వాలని, దీనిపై డిసెంబర్ 9 నాడు సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన చేయాలని డిమాండ్ చేశారు. లేదంటే ప్రభుత్వ భూములు చూసుకుని ఉద్యమకారులకు పంచిపెడతామని, ఆ భూముల్లో జాగృతి జెండాలు పాతుతామని హెచ్చరించారు. తెలంగాణ ఉద్యమంలో 1200 మంది బిడ్డలు అసువులు బాసారని కవిత చెప్పారు. అమరవీరుల కుటుంబాలు, ఉద్యమకారులు కొంతమందికి మాత్రమే బీఆర్ఎస్ ప్రభుత్వం న్యాయం చేసిందని, ఇంకా చాలా మందిని ఆదుకోవాల్సి ఉందన్నారు. ఉద్యమకారులకు న్యాయం చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ వారిని విస్మరించిందని దుయ్యబట్టారు. ఎల్బీనగర్ అంటేనే తెలంగాణ ఉద్యమానికి పురిటి గడ్డ అని నవంబర్ 29న కేసీఆర్ దీక్ష, అదే రోజు శ్రీకాంతాచారి ఆత్మ బలిదానానికి పాల్పడ్డారని గుర్తు చేశారు.
ఊర్లో కూడా ఆడబిడ్డలు బోనాలు బతుకమ్మలు ఎత్తుకొని ప్రొటెస్ట్ చేయడం, విద్యార్థులు అన్ని యూనివర్సిటీల్లో మరి పోరాటం చేయడం, ఉద్యమకారులు ఎక్కడికక్కడ పంతం పట్టుకొని ముందుకెళ్లడంతో ఇవాళ రాష్ట్రాన్ని సాధించుకున్న విషయం మనందరికీ తెలిసిందే. మరి శ్రీకాంతాచారి త్యాగాన్ని మాటల్లో కొలవలేము, అట్లని ఏమని మరి శ్రీకాంతాచారి త్యాగాన్ని కొలవాలో కూడా తెలియనటువంటి పరిస్థితి. శ్రీకాంతాచారి లాగా ఇంకా 1200 మంది బిడ్డలు కూడా అసూలు బాసినటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. మరి ఇవాళ వారి త్యాగాల పునాదుల మీద రాష్ట్రం ఏర్పాటైంది. ఏర్పాటైన రాష్ట్రంలో ఆనాడున్న బీఆర్ఎస్ గవర్నమెంట్ మరి కొంతమందికి న్యాయం చేసింది, ఇంకా న్యాయం చేయాల్సిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఆనాడు ఉద్యమంలో ఉన్నటువంటి అనేక మందిని మరి గౌరవించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది, ఉద్యమకారులను ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి ఆనాడు ప్రభుత్వం అమరవీరుల పేరు మీద మంచి స్తూపాన్ని నిర్మించింది. కాకపోతే ఏ ఒక్క ప్రాజెక్టు కూడా మరి ఏ ఒక్క అమరవీరుడి యొక్క పేరు పెట్టలేదు. మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, వాళ్ళు అదే చెప్పొచ్చిండ్రు, మేము అమరవీరులను గౌరవిస్తామని చెప్పిండ్రు. కానీ రాజీవ్ గాంధీ పేరు, ఇందిరాగాంధీ పేరు, ఆఖరికి మన్మోహన్ సింగ్ పేరు పెడుతున్నారు. కానీ ఏ ఒక్క పథకానికి కూడా శ్రీకాంతాచారి పేరు పెట్టాలన్న మనసు మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి వస్తలేదు, ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వానికి కూడా రాలేదు. ఈ ఒరవడి మారాలి, నిజంగా త్యాగం చేసినటువంటి వాళ్ళ పేర్లు చరిత్రలో నిలబడాలి. దానికోసం మనందరం కూడా ప్రయత్నం చేయాలి. రాష్ట్ర ఉద్యమంలో అమరులైనటువంటి వారికి మరొకసారి మనస్ఫూర్తిగా నివాళులర్పిస్తూ, ఉద్యమకారులకు సంబంధించి 250 గజాల జాగా, పెన్షన్, అదేవిధంగా గుర్తింపు కార్డు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తా అన్నదో.